ఎస్బీబీ మెడికేర్ గత సంవత్సరం కాలంగా మీ అభిమానాన్ని చూరగొన్న ఎస్బీబీ మెడికేర్ మొదటి వార్షికోత్సవం సందర్భంగా కృతజ్ఞతలతో వెయ్యి రూపాయల మందుల కొనుగోలుపై ఓఆర్ఎస్, పంతొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయల మెడిసిన్స్ కొనుగోలుపై డిజిటల్ థర్మామీటర్, రెండు వేల తొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయల మెడిసిన్స్ కొనుగోలుపై గ్లూకోమీటర్ ఉచితంగా పొందండి. ఫ్రీ హోమ్ డెలివరీ కోసం కాల్ చేయండి six two six two five one five one four nine. S B B Medicare, Tilak road, Tirupati.
తిరుపతిలోని వెంకటేశ్వర పశు వైద్య విశ్వవిద్యాలయంలో విద్యార్థులు ధర్నాకు దిగారు. ఇతర రాష్ట్రాల్లోని స్టైఫండ్ ఇరవై వేల రూపాయల వరకు ఇస్తూ ఉంటే ఆంధ్రప్రదేశ్లో మాత్రం ఏడు వేల రూపాయలు మాత్రం స్టైఫండ్ ఇవ్వడం పైన మండిపడిన విద్యార్థులు ఏడు వేల రూపాయల స్టైఫండ్ కనీస ఖర్చులకు కూడా సరిపోవని వాపోయారు. మినిమం పదిహేను వేల రూపాయల స్టైఫండ్ ఇవ్వాలని డిమాండ్ చేశారు. రాష్ట్ర ప్రభుత్వం పశు వైద్య విద్యార్థుల మొర వినకపోతే ఉద్యమాన్ని ఉధృతం చేస్తాము అంటూ హెచ్చరించారు.
మా సమస్య గత రెండు వేల పది నుంచి ఈ రోజు వరకు మా స్టైఫండ్ ఏడు వేలుగానే ఉంది. మేము దీని మీద గత పది సంవత్సరాలుగా మా సీనియర్స్ పోరాటాలు చేస్తూ వస్తున్నారు, మా సీనియర్స్ రిప్రజెంటేషన్ లెటర్లు ఇస్తూ వస్తున్నారు. కానీ దీని మీద యూనివర్సిటీ ఆఫీసర్లు లేదా యూనివర్సిటీకి సంబంధించిన అధికారులు, వీసీ కానీ రిజిస్టర్ కానీ దీని మీద ఎవరు ఇప్పుడు దాకా స్పందించలేదు. వాళ్ళకి వాళ్ళ దగ్గరికి వెళ్ళి మేము రిప్రజెంటేషన్ లెటర్ పట్టుకుని వెళ్తే వాళ్ళు మాకు ఒక ఏదో తెలియని ఒక ఫేక్ రిప్రజెంటేషన్ లెటర్ వాళ్ళు వాళ్ళ వాళ్ళకున్న ఒక సోర్స్ ని తీసుకొచ్చి మేము మీ స్టైఫండ్ ని సెవెన్ థౌసండ్ నుంచి ట్వంటీ థౌసండ్ కి లేదంటే ఫోర్టీన్ థౌసండ్ కి ఇంక్రీజ్ చేస్తామని ఏదో కుంటి సాకులు చెప్తూ ఇప్పుడు దాకా స్టైఫండ్ ని ల్యాక్ చేస్తూ పెంచకుండా ల్యాక్ చేస్తూ వచ్చారు. దీని మీద మేము ఈ రోజు క్లాసులన్నింటినీ మేము బహిష్కరించి ఈ రోజు మేము స్ట్రైక్ కి కూర్చున్నాము. మాకు వెంటనే తక్షణమే యూనివర్సిటీ అధికారులు వెంటనే స్పందించి ఏడు వేల ఉన్న మా స్టైఫండ్ ని దీన్ని పద్నాలుగు పదిహేను వేలు చేసేదాకా మేము మా యూ మా స్ట్రైక్ ని విరమించము. మేము దీని మీద వీళ్ళు వీళ్ళు కనుక ఇప్పుడు దా- ఇప్పుడు దాకా ఏ రెస్పాన్స్ ఇవ్వకపోతే, దీని మీద ఏం రెస్పాన్స్ ఇవ్వకపోతే ఈ ఉ- ఈ స్ట్రైక్ ని తీవ్రంగా ఉధృతంగా చేస్తాము. దీని మీద ఎటువంటి వెనకాడే ప్రసక్తే లేదు. అలాగే దీని మీద మా మా మినిస్టర్ అచ్చెం నాయుడు గారు, అలాగే మా మా ఫైనాన్స్ మినిస్టర్ పయ్యావుల కేశవ్ గారు, అలాగే ఎడ్యుకేషనల్ మినిస్టర్ నారా లోకేష్ గారు ము- ముగ్గురు స్పందించి మా యొక్క పశువైద్య విద్యార్థుల సమస్యలను, మా యొక్క స్టైఫండ్ సమస్యని మిగతా ప్రొఫెషనల్ కోర్స్ కి ఏ విధంగా అయితే ఉందో అదే విధంగా మాకు కూడా స్టైఫండ్ పెంచాలనేసి మేము రిక్వెస్ట్ చేస్తున్నాము. ఈ వెటర్నరీ కోర్స్ కి మిగతా స్టేట్స్ లో, మిగతా రాజస్థాన్ కానీ, రాజస్థాన్ లో ఇరవై మూడు వేలు ఇస్తున్నారు, మన రాష్ట్రంలో ఏడు వేలు మాత్రమే ఇస్తున్నారు. దీనికి గల కారణం ఏదో తెలియదు. రెండు వేల పద్దెనిమిది బ్యాచ్ వాళ్ళకి స్టై ఇంటర్న్షిప్ అయిపోయి ఇప్పటికి మూడు నెలలు మూడు నెలలు అయిపోతుంది. వాళ్ళకి ఇప్పుడు దాకా ఇంకా ఐదు నెలల స్టైఫండ్ వీళ్ళు ఇంకా ఇవ్వలేదు, ఇంకా క్లియర్ చేయలేదు. దీని మీద దీని మీద వెంటనే యూనివర్సిటీ అధికారులు వెంటనే స్పందించి మాకు వెంటనే ఈ లెటర్ రిలీజ్ చేసి, అఫీషియల్ లెటర్ రిలీజ్ చేసి మా మా స్టైఫండ్ ని పెంచాలని మేము కోరుకుంటాం.
నా పేరు ప్రవీణ అండి. నేను third year third professional year చదువుతున్నాను వెంకటేశ్వర వెటర్నరీ యూనివర్సిటీలో. మనం చూసుకున్నట్టే గత పది సంవత్సరాలుగా మాకు ఏడు వేలు అనేది స్టైపెండ్ వస్తుంది. అంటే అది two thirty three rupees per day. అది అసలు మాకు ఎట్లా చూసుకున్నా మేము ఇంటర్న్షిప్ కి వెళ్ళేటప్పుడు fifteen thousand minimum rent cost అయిపోతుంది. మా బేసిక్ ఎక్స్పెన్సెస్ మేము ఎలా పెట్టుకోవాలి అంటే మా డబ్బులే మేము పెట్టుకోవాల్సి వస్తుంది. అది కూడా సెవెన్ థౌసండ్ అంటే ఎయిట్ థౌసండ్ మేము ఎక్స్ట్రాగా అక్కడ ఇన్వెస్ట్ చేస్తున్నాం. మరి ఇంకా ఆ ఫిఫ్టీన్ థౌసండ్ కాకుండా మాకు ఎక్స్పెన్సెస్ ఉంటాయి కదండి, ట్రావెలింగ్ ఛార్జెస్ కానీ ఏవైనా, వాటిలన్నిటికి కొన్ని సెవెన్ థౌసండ్ ఏంటంటే మరి మిగతా రాష్ట్రాలతో పోలిస్తే మాకు చాలా అంటే చాలా తక్కువ. లైక్ రాజస్థాన్ లో ట్వంటీ త్రీ థౌసండ్, యూపీలో ట్వంటీ టూ థౌసండ్, వెస్ట్ బెంగాల్ లో ట్వంటీ థౌసండ్ మినిమం ఇస్తున్నారు. టెన్ థౌసండ్ కూడా లేదండి, సెవెన్ థౌసండ్. మరి లాస్ట్ టెన్ ఇయర్స్ నుంచి ప్రభుత్వం ఏం చేస్తుంది? మినిమం అసలు చేంజ్ కూడా లేదు, ఫీజులు పెరుగుతున్నాయి. మరి మావి మా ఇంటర్న్షిప్ అసలు ఆ స్టైపెండ్ సంగతి ఏంటి? ప్రతి దాంట్లో ఇంక్రీజ్ అవుతున్నప్పుడు, ఈ ఫుడ్ ఛార్జెస్ పెరుగుతున్నప్పుడు, మొత్తం అన్ని ఛార్జెస్ పెరుగుతున్నప్పుడు మా స్టైపెండ్ లో ఇంక్రీజ్ చేయడం అన్నది ఒక్క ఒక్కరు కూడా అసలు ఎందుకు దృష్టిలో తీసుకోవట్లేదు? దీని గురించి కొంచెం గవర్నమెంట్ దృష్టిలోకి తీసుకొని ఏదో ఒకటి మాకు న్యాయం చేయాల్సిన కోరుతున్నాము.